హౌస్లో అందరూ కూడా తనూజకు సపోర్ట్ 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 అని అందరూ అదే విధంగా నామినేషన్ చేశారు, వచ్చిన వాళ్ళు చేశారు, హౌస్లో ఉన్నవాళ్ళు అదే మాట, తనూజ ఫేక్ ఫేక్ అని హౌస్లో వాళ్ళు అన్నారు, హౌస్ బయట అన్నారు, రివ్యూవర్స్ అన్నారు, అందరూ అన్నారు, అన్నవాళ్ళు లేరు. కానీ తనూజ జెన్యూన్ అని నిన్న చూసిన ఎపిసోడ్ చూస్తే ఖచ్చితంగా చాలా మంది ఒపీనియన్ మారుతుంది. ఆ రోజు ఆ సిచ్యువేషన్లో ఎవరు బాగుంటే వాళ్ళనే పొగుడుతాం. తనూజ ఎన్నాళ్ళు ఫేక్గా నటించగలదో, మరి నటిస్తే ఏరి చుట్టూ ఎవరు లేరే, అందరూ ఎలా వెళ్ళిపోయారు. ఇమ్ము నామినేషన్లో తనూజని ఆ విధంగా నామినేట్ చేశాడు. నామినేషన్ చేసిన 5 మినిట్స్కే వెళ్ళి తనూజ దగ్గర చేరి నైస్గా మాట్లాడాడు. ఎందుకంటే ఎలాగూ నాకు కప్పు రాదు కాబట్టి నా రైవల్ ఈమెతో పెట్టుకుంటే మొత్తం కూడా పోద్దేమనుకుని ఈ విధంగా చేశాడు. ఇప్పుడు మరి ఇమ్ము కూడా వెనుపోటు పొడిచాడుగా పక్కన తనూజతో ఉండి, ఎందుకని ఆ విధంగా చేస్తావు దివ్యతో? దివ్య నిన్ను వాడుకుంది, నీ మీద ప్రేమతో కాదు. దివ్య నిన్ను 100% వాడుకుంది, ఆమె ఒక స్ట్రాటజీతో వెళ్తుంది, దానివల్లే నువ్వు కెప్టెన్ అయ్యావు.